ఈరోజు మరి ఉమ్మడి జిల్లా ఏడు కాన్స్టిట్యున్సీలు తిరుగుతూ ఆసిఫాబాద్ కాన్స్టిట్యున్సీ కేరమేరి మండలానికి రావడం జరిగింది. కేరమేరి ఆసిఫాబాద్ కాన్స్టిట్యున్సీ మరి విశ్వప్రసాద్ డిసిసి నాయకత్వాన ఈరోజు కేరమేరి మండలంలో ఉన్నటువంటి కొద్దిమంది యూత్ నాయకులను, కాంగ్రెస్ నాయకులను, మరి సీనియర్ నాయకులను కలవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నుంచి ఆదిలాబాద్ పార్లమెంటు అభ్యర్థిగా నా పేరు ఆత్రం సుగుణ, నేను బరిలో ఉన్నాను. అందరినీ మీ అందరినీ కలిసి ఒకసారి నేను కలిసి వెళ్దామనేసి ఈ ప్రాంతానికి రావడం జరిగింది. మీ అందరితో కలిసి రాబోయే రోజుల్లో తప్పకుండా త్వరలో నేను కాంగ్రెస్ పార్టీ నాకు ఒక ప్రశ్నించే గొంతుకగా పార్లమెంటుకు పంపించడానికి నాకు అవకాశం ఇస్తుంది. అందుకనే మిమ్మల్ని కలవడానికి నేను రావడం జరిగింది. మీరు తప్పకుండా నాకు సపోర్ట్ సపోర్ట్ చేసేసి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కొరకు, కాంగ్రెస్ పార్టీ యొక్క ఆశయం కొరకు, ఈ ప్రాంత అభివృద్ధి కొరకు సబ్బండ వర్గాల ప్రజలు, S C, S T, B C, O B C, minority అందరినీ కూడా సమానంగా చూస్తూ సమానత్వం కొరకు, ఈ ప్రాంత అభివృద్ధి కొరకు నేను తప్పకుండా పనిచేస్తాననేసి ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఎందుకంటే గతంలో కూడా నేను ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉద్యమాల్లో ఉన్నాను. ఉద్యమాల్లో ఉంటూ ఉద్యోగం చేస్తూ ఉన్నాను. ఆ సమయంలో నేను మరి ఉద్యమాలు చేస్తే గత ప్రభుత్వం నా పైన యాభై ఆరు కేసులు కూడా పెట్టింది. కేంద్ర ప్రభుత్వం ఒక ఉప కేసు పెట్టింది, ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఏమో యాభై ఆరు కేసులు పెట్టింది. ఒక ప్రశ్నించే గొంతుకను నోరు మూయించింది. అదేవిధంగా అప్పుడు ఆ విధంగా చేసిందనే మరి ఇప్పుడైనా కానీ ఒక ఫుల్ టైం వర్కర్గా నాకు ప్రజల్లో ఉండాలి, ప్రజల సమస్యలో ఉండాలి అనేటువంటి ఒక ఆశయం, ఆ ఆశయాన్ని నెరవేర్చుకోవడానికి కాంగ్రెస్ పార్టీ నాకు తప్పకుండా అవకాశం ఇస్తుంది. కాబట్టి నేను పార్లమెంటుకు వెళ్తున్నాను. ఈ ప్రాంత అభివృద్ధి కొరకు, సమానత్వం కొరకు, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క ఆశయం కొరకు నేను తప్పకుండా పనిచేస్తాననేసి ఒక ఆశయం కొద్దీ వచ్చాను. మిత్రులారా, ఈ ప్రాంతంలో మీ అందరి యొక్క సలహాలు సూచనలు తీసుకుంటూ, మీ అందరి సలహాలు సూచన సూచనలు తీసుకుంటూ ఈ ప్రాంత అభివృద్ధి కొరకు, కాంగ్రెస్ పార్టీ యొక్క ఆశయం కొరకు తప్పకుండా ఈ ప్రాంతంలో నేను పనిచేస్తాననేసి ఒక గొప్ప ఆశయంతో వచ్చాను. కాబట్టి నన్ను తప్పకుండా మీరందరూ కూడా అందరూ కూడా ఆశీర్వదించి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు, కాంగ్రెస్ పార్టీ యొక్క ఆశయం కొరకు నన్ను ముందుకు తీసుకెళ్తారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మున్ముందు ఇంకా ఒక నాలుగు రోజులైతే నేను పార్టీలో జాయిన్ అవ్వబోతున్నాను. తప్పకుండా ఒక ప్రశ్నించే గొంతుకగా మొట్టమొదటిసారిగా ఆదిలాబాద్ పార్లమెంటు నుంచి ఒక ఆడబిడ్డగా నన్ను ప్రశ్నించే గొంతుకగా నన్ను పార్లమెంటుకు తప్పకుండా పంపిస్తుంది. కాబట్టి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు నేను మీరు చెప్పినట్టుగా ఈ ప్రాంతం అభివృద్ధి ఏ విధంగా చేయాలో మీ సలహాలు సూచనలు తీసుకుంటూ సమానత్వంగా ఈ ప్రాంతాన్ని ముందుకు తీసుకెళ్లడానికి నేను తప్పకుండా పనిచేస్తాననేసి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
జై సుగుణక్క.